హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వారం రాశి ఫలితాలు మేషం నుండి మీనం వరకు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మొదటిగా మేషరాశి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిపరంగా ఉంటాయి. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వచ్చి ఊరట చెందుతారు. చేపట్టిన పనులు అప్రయత్నంగా పూర్తి చేసి ప్రశంసలు అందుకుంటారు. సమాజంలో నూతన పరిచయాలు మరింత విస్తృతమవుతాయి. గృహ నిర్మాణానికి అవరోధాలు తొలగుతాయి. దూరపు బంధువుల నుండి అందిన ఆహ్వానం సంతోషం కలిగిస్తుంది. విద్యార్థులకు చదువుపై దృష్టి పెడతారు. వృత్తి వ్యాపారాలు ఆశించిన రీతిలో రాణిస్తారు. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. కొన్ని రంగముల వారికి నూతన ప్రోత్సాహాలు అందుతాయి. వారం చివరన ప్రయాణ సూచనలు ఉన్నవి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. శివాలయంలో అభిషేకం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. వృషభ రాశి ఫలితం. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో వివాదాలు సద్దుమణుగవుతాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సంతాన, వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు లాభం కలిగిస్తాయి. నూతన వాహనాలు కొనుగోలు ప్రయత్నాలు అనుకూలిస్తాయి. చాలా కాలంగా బాధిస్తున్న సమస్యల నుండి బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో అంచనాలకు అందుకుంటారు. ఉద్యోగ విషయమై మీ సమర్థత చాటుకుంటారు. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. వారం ప్రారంభంలో ధనపరంగా ఇబ్బందులు ఉంటాయి. కుటుంబ సభ్యులతో చిన్నపాటి మనస్పర్ధలు తప్పవు. హయగ్రీవ స్వామి స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. మిథున రాశి ఫలితం. నూతన కార్యక్రమాలు చేపట్టిన సకాలంలో పూర్తి చేస్తారు. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక మరింత పురోగతి కలుగుతుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి. గృహమున వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపార విస్తీర్ణకు చేసిన ప్రయత్నాలలో అవాంతరాలు తొలగుతాయి. ఉద్యోగమున నూతన ప్రోత్సాహాలు లభిస్తాయి. చిన్న తరహా పరిశ్రమలు కృషి తగిన ఫలితం లభిస్తుంది. వారం చివరన స్వల్ప వివాదాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. కనకధార స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. కర్కాటక రాశి ఫలితం. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వివాదాలకు సంబంధించిన ఆసక్తికర సమాచారం అందుతుంది. దూరపు బంధువుల రాక ఆనందం కలిగిస్తుంది. నూతన గృహ కొనుగోలు ప్రయత్నాలు ప్రారంభిస్తారు. కుటుంబ విషయంలో ఒక సంఘటన ఆశ్చర్య ఆశ్చర్యపరుస్తుంది. వ్యాపారాలు లాభదాయకంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల ఆదరణ లభిస్తుంది. నిరుద్యో నిరుద్యోగులకు నూతన అవకాశములు కలుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో సొంత ఆలోచనలు చేయడం మంచిది. సంతాన విషయంలో శుభవార్తలు అందుతాయి. వారం చివరన ప్రయాణాలలో చికాకులు కలుగుతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. విష్ణు పంజర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. సింహరాశి ఫలితం. ఆత్మీయుల నుండి శుభవార్తలు అందుతాయి. సోదరులతో స్థిరాస్తి విభేదాలు పరిష్కరించుకుంటారు. చేపట్టిన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. పాత విషయాలు జ్ఞాప్తికి తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. సమాజంలో పేరు కలిగిన వారి నుండి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు పుంజుకుంటాయి. ఉద్యోగాలలో ఆశించిన పురోగతి లభిస్తుంది. అన్ని రంగముల వారికి ఉత్సాహకరంగా వాతావరణం ఉంటుంది. వారం ప్రారంభంలో సోదరులతో విభేదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో అప్ర అప్రమత్తంగా ఉండాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. కన్యా రాశి ఫలితం. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగ విషయమై అధికారులతో ఉన్న సమస్యలను పరిష్కరించుకుంటారు. విభేదాలకు సంబంధించి ప్రముఖుల నుండి అందిన ఒక వార్త ఊరట కలిగిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఓర్పుతో కుటుంబ సంబంధిత సమస్యలను పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. కొన్ని వ్యవహారాల్లో ఆకస్మిక నిర్ణయాలు మార్చుకుంటారు. అన్ని రంగముల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. వారం ప్రారంభంలో ఇతరుల నుండి సమస్యలు కలుగుతాయి. అన్ని విషయాలలో ఆశించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. తులారాశి ఫలితం. అవసరానికి ధనం అందక ఇబ్బంది పడతారు. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. నూతన రుణ ప్రయత్నాలు ఫలించవు. విద్యార్థులు మరింత కష్టపడితే గాని మంచి ఫలితాలు పొందలేరు. ఊహించని సంఘటన ఎదురవుతాయి. ఆరోగ్య విషయంలో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. చిన్ననాటి మిత్రులతో పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు మరింత పెరుగుతాయి. అన్ని రంగముల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వారం చివరన బంధుమిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. నూతన వాహన కొను యోగం ఉన్నది. దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. వృశ్చిక రాశి ఫలితం. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో వివాదాలు సద్దుమణుగుతాయి.
భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. సంతాన విద్యా ఫలితాలు సంతోష కలిగిస్తుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. వ్యాపారులు గతం కంటే మరింత ఉత్సాహంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి నుండి ఉపశమనం కలుగుతుంది. నూతన వ్యక్తుల పరిచయం భవిష్యత్తు ఉపయోగపడే విధంగా ఉంటాయి. స్థిరాస్తి వివాదాలు ఒప్పందాలు చేసుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలు అంచనాలు నిజమవుతాయి. వారం చివరన మిత్రులతో వివాదాలు కలుగుతాయి. ప్రయాణంలో జాగ్రత్త వహించాలి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. ధనుసు రాశి ఫలితం. ముఖ్యమైన పనులలో ప్రముఖుల సహాయ సహకారాలు అందుతాయి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆప్తుల సలహాలు కలిసి వస్తాయి. బంధువర్గం నుండి శుభవార్తలు అందుతాయి. సేవా కార్యక్రమాలు నిర్వహించి సమాజంలో పేరు ప్రతిష్టలు పెంచుకుంటారు. వారం మధ్యలో ఒక సంఘటన ఆశ్చర్యపరుస్తుంది. నిరుద్యోగులు నూతన అవకాశాలు లభిస్తాయి. కుటుంబ విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. వ్యాపారాలు విస్తీర్ణమవుతాయి. వృత్తి ఉద్యోగాలలో మరింత ఉత్సాహంగా పనిచేస్తారు. వారం ప్రారంభంలో మిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. కొన్ని విషయాలలో శిరోబాధలు తప్పవు. గణపతి స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. మకర రాశి ఫలితం. చేపట్టిన పనులు సజావుగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. రుణాలు తీర్చుకోగలుగుతారు. భూ సంబంధిత వివాదాలు పరిష్కారమవుతాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వాహన కొనుగోలు అవాంతరాలు తొలగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాలలో నూతన పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగ విషయమై ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. విద్యార్థులకు అనుకూల వాతావరణం ఉంటుంది. అన్ని రంగముల వారికి అనుకున్న సమయానికి పనులు పూర్తి అవుతాయి. వారం మధ్యన ఖర్చుల విషయంలో ఆలోచించి మంచిది. కుటుంబ సభ్యుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. కుంభరాశి ఫలితం. ఆత్మీయులతో సఖ్యత వ్యవహరిస్తారు. చేపట్టిన పనులు వేగవంతం పూర్తవుతాయి. సమాజంలో పలుకుబడి మరింతగా పెరుగుతుంది. చిన్ననాటి విషయాలు గుర్తు చేసుకుంటారు. ఆస్తి విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో దైవ దర్శనం చేసుకుంటారు. విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు లాభదాయకంగా సాగుతాయి. ఉద్యోగమున ఉన్నత పదవులు పొందుతారు. అన్ని రంగముల వారికి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. వారం మధ్యన స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. పనులలో శ్రమ మరింత పెరుగుతుంది. కాలభైరవ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.
మీనరాశి ఫలితం. ఆర్థిక విషయాలు సంతృప్తిపరంగా ఉంటాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. సోదరులతో విభేదాలు సద్దుమణుగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలమవుతాయి. జీవిత భాగస్వామి ద్వారా ధన ప్రాప్తి కలుగుతుంది. నూతన పరిచయాలు కలుగుతాయి. గృహమున వివ వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారాలలో అంచనాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో పనిభారం కొంతవరకు తగ్గుతుంది. చిన్న తరహా పరిశ్రమలకు ప్రోత్సాహకరంగా వాతావరణం ఉంటుంది. ప్రభుత్వ సంబంధిత సహాయ సహకారాలు అందుతాయి. వారం మధ్యన వ్యయ ప్రయాసాలతో గణిత పనులు పూర్తి చేస్తారు. శ్రమ అధికమవుతుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.